సంవత్సరం పొడుగున వెళ్తాయి. ఒక ఇరవై రోజుల దాకా కంటిన్యూ వస్తాయి, తర్వాత తగ్గుతాయి.
తర్వాత తగ్గుతాయి.
పండ్లు తెంపేది నాలుగు గంటలు, ఆరు గంటలకు వస్తాం.
ఉదయం ఆరు గంటలకే వస్తారు.
ఇప్పుడు కంటిన్యూగా అంటే వంద రూపాయలు ఉంటాయి. ఒక రోజు తెంపకపోయినా కానీ కింద మొత్తం రాలి కుప్పలు కుప్పలు పడిపోతాయి.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి. రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
నా చేతుల్లో మీరు చూస్తున్నవి మల్బరీ పండ్లు. వీటినే బొంత పండ్లు అని కూడా పిలుస్తూ ఉన్నారు. మల్బరీ చెట్లను పండ్ల కోసం సాగు చేస్తున్నటువంటి ఒక వ్యవసాయ క్షేత్రంలో మనం ఉన్నాం. ఈ ఊరు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలంలోని సరస్వతిగూడ గ్రామం ఇది. ఈ గ్రామంలో చాలామంది రైతులు ఈ మల్బరీ పండ్లను సాగు చేస్తూ ఉన్నారు. అది కూడా చాలా సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. ఈ గ్రామానికే వ్యాపారస్తులు వచ్చి ఈ పండ్లను కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక్కడ మనతో పాటు మహిళా రైతు అరుణ గారు ఉన్నారు. మాదరమోని అరుణ గారు. వాళ్ళు వాళ్ళు కూడా మూడు సంవత్సరాల నుంచి ఈ మల్బరీ పండ్లు సాగు చేస్తున్నారు. వారితో మాట్లాడదాం మనము. ఈ మల్బరీ పండ్లను ఏ విధంగా సాగు చేస్తారు, ఎంత ధరకు అమ్ముతున్నారు, ఆ వేరే ప్రాంతాల్లో సాగు చేస్తే మార్కెటింగ్ సౌకర్యం ఎలా ఉండాలి, ఎలా తెలుసుకోవాలనే పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. నమస్కారం అండి.
నమస్తే.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ మల్బరీ చెట్లని పెంచుతున్నారు?
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు. ఇక్కడే ఉన్నట్టుగా మీ ఇల్లా అది?
కొంచెం లోపలికి పక్కనే దగ్గరే, పావు ఎకరం ఉంటుంది.
కొద్దిగా ఈ పక్కన ఉన్నది, అంటే ఊరుకు దగ్గరే. ఎంత భూమిలో ఉంటుంది ఇది మొత్తము? పావెకరం భూమిలో మల్బరీ చెట్లు వేసుకున్నారు. ఎన్ని ఉంటాయండి మొత్తం ఈ చెట్లు?
నలభై చెట్లు ఉంటుంది.
నలభై చెట్లు. ఒక్కొక్క చెట్టుకు సుమారు ఎంత దూరం ఉంటుంది ఇది? ఇక్కడనైతే ఒక పదిహేను అడుగుల దూరం సుమారుగా ఉన్నట్టుంది మీకు.
ఉంటుంది.
అంటే మీ పొలం అంతా కూడా పొడవు ఎక్కువ ఉన్నది, వెడల్పు కొంచెం తక్కువ ఉన్నది.
వెడల్పు తక్కువ ఉంది.
అందుకే ఒక ఒకటి అవతల రెండు, ఇది మూడు, ఇది నాలుగు, నాలుగు వరుసలు వేసుకున్నారు మీరు చెట్లు పొడుగుల.
ఎస్, పొడవుల
ఆహా, ఇట్లా నలభై చెట్లే ఉన్నాయా మొత్తం?
నలభై చెట్లే ఉన్నాయి.
మూడు సంవత్సరాల నుంచి పెంచుతున్నారు. ఇంకా వేరే వ్యవసాయం ఏమైనా చేస్తారా మీరు? ఓన్లీ మల్బరీ చెట్లు మాత్రమే ఉన్నాయా?
ఏం లేవు, ఇవే ఉన్నాయి.
ఓన్లీ మల్బరీ చెట్లే ఉన్నాయి.
మల్బరీ
ఓకే. సో ఈ మల్బరీ చెట్లన్నీ ఒకటేసారి పండ్లు వస్తాయా, లేదు దశల వారీగా వేసుకుంటారా మీరు?
ఒకటేసారి ఏం రావు, వీటికి గ్యాప్ ఇచ్చి బ్యాచ్లాగా వేసుకుంటాం.
ఇప్పుడు ఈ చెట్లకు పండ్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు వెనకాల చెట్లకు లేనట్టున్నాయి కాబట్టి
అవి గ్యాప్ ఇడుస్తాం, నెల రోజులు గ్యాప్.
నెల రోజులు గ్యాప్ ఇడుస్తారు. అంటే ఇప్పుడు అవి పిందెలు ఉన్నాయి, రండి ఇక్కడ పోదాం రండి. సో ఇట్లా ఇవి నెల రోజుల తర్వాత ఇవి వస్తాయి. ఇక్కడ ఈ చెట్టు చిన్నగా ఉన్నది ఎందుకని అంటే మీరు పోయిందా ఇక్కడ పోతే పెట్టుకున్నారా?
పోతే పెట్టినాం, పోతే పెడతాం.
ఆహా, ఎట్లా?
ఇంకా స్థలం కూడా వేరే చెట్టు ఉండే, అది తీసేసి మళ్ళీ ఇక్కడ పెట్టేసినాం, ఖాళీగా ఉందని.
ఓహో, అవునులేండి. అవతలేమో జామ చెట్టు ఉన్నట్టుంది అక్కడ ఒకటి అక్కడ ఒకటి. సో ఇక్కడ ఇప్పుడు ఇవి ఈ వీటి కాయలు లేవు, అంటే ఇవి కొద్ది రోజులు అవుతట్టుంది. ఇప్పుడు పిందెలు ఉన్నాయి కదా వీటికి,
పిందెలు అంటే ఇప్పుడు వీటికి పదిహేను రోజులు పడుతుంది.
ఇంకా పదిహేను రోజులు అవుతుంది. ఏది ఈ పిందెలన్నీ కాయలు కావడానికి పదిహేను
మాకు అవి అయిపోయేసరికి ఇవి వచ్చేస్తాయి,
అవి అయిపోయి అంటే అట్లా పండ్లు కాసే చెట్టు ఎన్ని రోజులు కాయలు వస్తాయి దాని నుంచి?
నెల వరకు వస్తాయి.
నెల వరకు వస్తాయి,
ఒక ఇరవై రోజుల దాకా కంటిన్యూ వస్తాయి, తర్వాత తగ్గుతాయి.
తర్వాత తగ్గుతాయి తగ్గుతాయి.
ఫస్ట్ వచ్చేటప్పుడు కూడా ఎక్కువ వస్తాయి, తగ్గుతూ వస్తాయి మళ్ళీ అట్లుంటుంది.
మళ్ళీ ఇది ఇది వచ్చినాక ఇది ఒక నెల రోజులు మళ్ళీ వస్తాయి.
నెల రోజులు
మళ్ళీ తర్వాత మళ్ళీ వేరే కొన్ని చెట్లు ఉన్నట్టున్నాయి.
దానికి మళ్ళీ ఆకు దుస్సాలి,
ఆకు అంటే పండ్లు అయిపోయినాక ఆకంతా తీసేయాలి.
ఆకు దుస్సాలి, దానికి దుసిన తర్వాత వస్తాయి.
మళ్ళీ ఎన్ని రోజులకు వస్తుంది అట్లా?
మళ్ళీ వస్తాయి. అట్లా నెల పడుతుంది, నెల పడుతుంది.
మళ్ళీ నెల తర్వాత మళ్ళీ.
ఇక సీజను వాతావరణం ఇక ఒక్కోసారి వాన మొగులు ఇట్లా ఉందనుకో తొందరగా వచ్చేస్తాయి ఒక పదిహేను రోజుల ముందు.
ఆహాహా.
ఇట్లనే వాతావరణం ఎండలాగా ఉందనుకో లేటుగా వస్తాయి.
ఆహాహా.
సీజన్ ఇక అట్లుంటుంది,
అదే ఒకసారి వాతావరణాన్ని బట్టి కొంచెం ముందు వెనుక అనేది అవుతుంటాయి.
ముందు వెనక వస్తాయి.
మరి ఇప్పుడు ఎంతమంది మనుషులు పనిచేస్తారు ఈ తోటలో రోజు?
మేమిద్దరమే చేస్తాం.
మీరు, మీ సారు.
ఎప్పుడైనా ఎక్కువ వాతావరణం చేంజ్ అయినప్పుడు తొందరగా వస్తాయి కదా, ఒక మనిషిని ఇద్దరిని పెట్టుకుంటాం
ఆహా. ఎక్కువ పనులు వచ్చినప్పుడు లేదా ఎక్కువ పని ఉన్నప్పుడు ఒకరిద్దరిని పెట్టుకుంటారు.
పెట్టుకుంటాం.
ఇప్పుడు మీ సార్ పేరు యాదగిరి గారా?
యాదగిరి.
యాదగిరి గారు, మీరు అరుణ గారు, మీరిద్దరు పని చేసుకుంటారు. ఎన్ని గంటలు పని చేస్తారు రోజు?
ఇక్కడ పండ్లు తెంపేది నాలుగు గంటలు. తర్వాత మళ్ళీ ఈ చెట్లని నీట్గా వేసుకోవడం,
ఇప్పుడు ఇవన్నీ పాదులు చేపించినట్టున్నారు కదా, నిన్న మొన్న చేసుకున్నారా ఈ పాదు? ఆహా. ఇలా మళ్ళీ ఎరువు కూడా ఏమో వేసుకున్నట్టున్నారు, పశువుల ఎరువు.
ఎరువేస్తాం.
నీళ్ళు కూడా పెట్టినట్టున్నారుగా నిన్ననో ఎప్పుడు, ఈరోజు పెట్టినా నిన్న పెట్టినరా?
నిన్న పెట్టినాం.
నిన్న పెట్టినరు. సో నీళ్లు పెట్టుకొని ఎరువు వేసుకొని ఇవన్నీ చేసుకునే పనులు కూడా ఉంటాయి వీటికి మళ్ళీ రోజు
రోజు చూసుకోవాలంటే దీని దగ్గరనే కూడా ఉండొచ్చు.
నా చేసుకోవాలి, దగ్గరుండి చేసుకోవాలంటే.
చూ దగ్గరుండి చేయాలి, కష్టపడితేనే ఇక అందులో లాభం ఉంటుంది.
అవునవును, అంత మంచిగా వస్తుంది.
మనం ఎంత కష్టపడితే అంత లాభం వస్తుంది.
ఇప్పుడు రోజు నాలుగు గంటలు పండ్లు కొయ్యాలని అన్నారు, అంటే ఎన్ని గంటలకు వచ్చి మొదలు పెడతారు మీరు?
ఆరు గంటలకు వస్తాం,
ఉదయం ఆరు గంటలకే వస్తారు. ఇద్దరు వస్తారా?
ఇద్దరం వస్తాం.
ఇద్దరు వచ్చి పండ్లు తెంచితే నాలుగు గంటలు కష్టపడితే ఎన్ని పండ్లు తెంచుతారు మరి?
ఆరు కిలోలు, ఐదు కిలోలు అట్లా.
ఐదు కిలోలు, ఆరు కిలోలు ఒక్కొక్కరు.
పండ్లు కొంచెం లావుగా ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా తీస్తాం.
మంచిగా ఉంటేనేమో ఎక్కువ వస్తాయి, ఒకవేళ చిన్న చిన్నగా ఉండి పలసగా ఉండి పండ్లు ఉంటే తక్కువ వస్తాయి.
చిన్న చిన్న ఉంటే తక్కువ వస్తాయి. అట్లా
అట్లా ఒక ఐదు ఐదు కిలోలు వేసుకొని ఒక పది కిలోలు అయితే సుమారుగా కోస్తారు రోజు.
కోస్తాం.
ఏం ధరకు వస్తాయి మరి, ఎక్కడ అమ్ముతారు వీటిని?
ఇవి ఎప్పుడు కంటిన్యూగా అంటే వంద రూపాయలు ఉంటాయి. ఇక ఒక్కొక్క సీజన్లో వర్షాకాలంలో డెబ్బై, ఎనభై, వంద దాకా ఉంటాయి.
ఒకసారి ఎక్కువ ఉంటాయి, ఒకసారి తక్కువ ఉంటాయి.
ఇంకోసారి తక్కువ ఉంటాయి,
ఇక ఎప్పుడు వంద రూపాయలకు ఎక్కువ వస్తుంది, ఒకసారి తక్కువ వస్తుంది.
పోతుంది, అట్లుంటాయి.
అట్లా పది కిలోలు తెంచితే ఒక వెయ్యి రూపాయలు అట్లా వస్తుంది. ఓకే. సో ఈ పండ్లు తెంచి మరి మీరు ఎక్కడ అమ్ముతారు?
ఇక్కడ ముస్లిమ్స్ ఆయన వస్తాడు, ఆయన తీసుకో వస్తాడు హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచా? అంటే మీది అవుటర్ రింగ్ రోడ్డుకు నాలుగైదు కిలోమీటర్ల దూరమే ఉన్నట్టుంది కదా, తుక్కుగూడ నుంచి.
అక్కడే
శ్రీశైలం హైవేలో మనం ఉన్నాం. ఆ Tukkuguda O R R outer ring road junction నుంచి ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఈ ఊరు ఉంటుంది, సరస్వతిగూడ అనే గ్రామం. హైదరాబాద్కు బార్కాస్ వంటి ప్రాంతాలకు చాలా దగ్గరగా ఉంటారు కాబట్టి అక్కడ నుంచే వస్తారు కదా వ్యాపారస్తులు ఎక్కువ.
అక్కడ నుంచే వస్తాడు ఆయన,
వాళ్ళే వచ్చి ఇక్కడ మీ దగ్గర నుంచి తీసుకొని వాళ్ళే తీసుకొని పోతారు.
తీసుకొని
రోజు వస్తారా వాళ్ళు?
రోజు వస్తాడు.
సంవత్సరం పొడవున వెళ్తాయా మీకు పండ్లు అందరికీ?
సంవత్సరం పొడుగున వెళ్తాయి. మనం చేసుకోవాలనుకుంటే వెళ్తాయి, వద్దు ఆపుకోవాలనుకుంటే వెళ్ళవు. ఇంకా
మనం వదిలేసి మనం దాని పక్కన పడేస్తే మళ్ళా రావు.
కొంచెం టైం ఇస్తే లేటుగా వస్తాయి. అట్లా
అదే అదే మనం మనకుండే పనిని బట్టి చేసుకుంటారు.
పనిని బట్టి చేసుకోవాలి.
ఈ ఈ పండ్లు అయితే ఎప్పుడు వచ్చేవే ఇవి, మంచిగా చేసుకుంటే మాత్రం ఎప్పుడు వస్తాయి.
ఎప్పుడు వస్తాయి
ఈ చాలామంది మీకు తెలుసా, ఇది ఆకు కోసం పెంచుతారని, మల్బరీ ఆకు పట్టు పురుగులకు ఆహార మేతగేస్తారు తెలుసా?
తెలుసు.
ఎక్కడైనా చూసిండ్రా మరి ఇట్లా పండ్లు తీసేది?
మేము ఇక్కడ చూడలే, ఇక్కడనే ఫస్ట్.
మీరు ఇక్కడనే చూసారు, మీ ఊర్లోనే. మీ ఊర్లో కూడా మీకంటే ముందు నుంచి కూడా చాలామంది పెంచుతున్నట్టున్నారు కదా?
చేస్తున్నారు, పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మేమే ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది.
మీరే మూడు సంవత్సరాలు. ఇది ఎంత పావు పావు ఎకరం ఉంటుందా భూమి?
పావెకరం.
పావు ఎకరం ఉంటుంది. మీ వాళ్ళు అందరికీ ఉన్నాయా? మీ ఏ రాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి అందరికీ అందరికీ ఉన్నాయి.
అగో ఇక్కడ ఉన్నాయి అందరికి, అందరికి ఉన్నాయి,
అందరు కూడా ఎంతో కొంత భూమిలో ఈ పండ్లు
అందరికీ ఇంతనే ఉన్నాయి. మాకు మాత్రం ఐదు మంది మేము, ఐదు మందికి ఇంతనే ఉన్నాయి.
తలా ఇంత పావు ఎకరం భూమి ఉన్నది. వేరే వేరే వాళ్ళకు కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటుంటారు.
ఎక్కువ ఎక్కువ ఉన్నోళ్ళు ఎక్కువ చేసుకుంటారు. ఇక
అదే అదే అది కూడా చెయ్యాలి కదా మళ్ళీ, వాళ్ళు కూడా ఉత్తగా ఏం కాదు, రోజు పోయి ఆ పండ్లు మనుషులే ఇంటి మనుషులే తెంచుకోవాలి దాదాపుగా.
చేయాలి. మేము మా ఇద్దరి కోసం ఇక సరిపోతుంది అన్నట్టుగా మేము చేసుకుంటున్నాం.
ఆహాహా, ఓకే. ఏమేమి ఏం పెట్టుబడి ఖర్చు అవుతుంది మరి దీనికి? మీరు
ఎరువులు, వర్షాకాలంలో పురుగు వచ్చిందంటే పైనుంచి మందు కొట్టడము,
కొడతారా? తప్పదు, వర్షాకాలంలో మాత్రమే ఏదైనా పురుగు వస్తుంది. వర్షాలు బాగా వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుందా ఈ చెట్లకు?
పండ్లు మురిగిపోతాయి, బూజు వస్తాయి, ఖరాబ్ అయిపోతాయి.
పండ్లకి డ్యామేజ్ అయిపోతుంటాయి అన్నీ,
ఒక్కరోజు తెంపకపోయినా కానీ కింద మొత్తం రాలి కుప్పలు కుప్పలు పడిపోతాయి.
అంతా ఉత్తగా రాలిపోతుంటాయి అవి.
మొత్తం ఇక అదంతా పండ్లే ఉంటాయి.
అవును, మంచిగా అంటే పుష్కలంగా కాస్తున్నాయి, ఇరగా కాస్తున్నాయి కాబట్టి అవి ఆగవు, ఇంకా రాలిపోతాయి.
ఈ సీజన్లో ఉన్నంత ఎప్పుడు ఉండదు. ఇప్పుడే
నల్ల ఏది చలికాలంలో ఉన్నంత
చలికాలంలోనే చేసుకోవాల్సిన వాళ్ళకి మంచిగా ఉంటుంది, ఎక్కువ పండ్లు వస్తాయి.
ఎక్కువ పండ్లు వస్తాయి. రేటు కూడా ఎప్పుడు ఎక్కువ ఉంటుంది? రేటు ఏ సీజన్లో ఎక్కువ ఉంటుంది?
ఈ సీజన్లోనే ఉంటుంది. ఇప్పుడే
చలికాలమే ఎక్కువ రేటు వస్తుంది. సో వాళ్ళైతే రోజు వస్తారు, ఎమ్మటే ఇచ్చిపోతారా పైసలు కూడా?
చలికాలం ఇస్తారు, తీసుకుంటారు, ఇస్తారు.
తీసుకో పండ్లు తీసుకోగానే
ఇంకా కాకపోయినా ఎప్పుడైనా లేనప్పుడు ఇక తర్వాత ఒక రోజు వెనక ముందు కూడా ఇస్తారు,
ఒక్క ఒక్కసారి తప్పితే దాదాపుగా ఏ రోజుకు ఆ రోజే ఇచ్చిపోతారు.
ఇస్తారు.
మంచిగానే అనిపిస్తుందా మీకు? అంటే అంతకుముందు ఏం పని చేసేటోళ్ళు మీరు ఎప్పుడైనా మూడేళ్ళకు ముందు?
మేమైతే ఖాళీగానే ఇంట్లోనే ఉండేది ఉండేది.
అంటే ఇంట్లో పని చేసుకుంటూ ఉండేది. ఇప్పుడు ఇది పెట్టుకున్నాక మరి మీకు టైము బాగా కష్టం చేయాల్సి వస్తుందా ఈ చెట్లకు?
కష్టం చేయాల్సి వస్తుంది.
మళ్ళీ ఇంట్లో వంట చేసుకొని ఇల్లంతా చూసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ వ్యవసాయం చూసుకోవాలి. కాకపోతే ఇంటికి దగ్గరే ఉన్నట్టున్నారు.
ఇంటికి దగ్గర ఉంది, ఇక పిల్లలు పెద్దగా అయిపోయారు, ఇప్పుడు ఏమనిపిస్తలేదు మాకు.
ఆహా, చిన్నప్పుడు పిల్లలు చిన్న
ఒక పని చేస్తున్నాం అనేది మాకు కూడా ఉంటుంది. ఇంకా
మంచిగా కొంచెం ఆదాయం కూడా వస్తుంది. ఒక ఇరవై ముప్పై వేలు వస్తుందా నెలకు సుమారుగా
చేసుకుంటూ వస్తుంది.
చేసుకుంటే వస్తుంది. ఇప్పుడు వేరే ఊర్లలో ఎవరైనా వేసిండ్రు అనుకోండి, ఈ పండ్లు ఉంటాయా? ఒక రెండు రోజులు తీసుకుపోయి దూరం పోయి అమ్ముకోవడానికి ఖరాబ్ అయిపోతాయి వెంటనే?
మేమైతే ఎప్పుడు ఉంచాము, ఉండే అని అనుకుంటున్నాం.
ఉండయని అనుకుంటున్నారు.
ఉండయి అసలు. ఒక్కో రోజు ఉంచినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఒక్కో రోజు కన్నా ఎక్కువ ఉండయి, ఉండయి.
ఖరాబ్ అయిపోతాయి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. నల్లగా అయినాకనే తెంచాలి కదా. నల్లగా అంటే పండాలి, బాగా పండి చెట్టు మీదనే పండాలి పండ్లు.
పండాలి,
పండినాకనే తెంచుతున్నారు మీరు.
తెంచాలి,
సో అట్లా ఒక్కరోజు లేట్ అయినా మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి.
ఖరాబ్ అయిపోతుంది, అట్లా
సో అట్లా వేరే దూరపు వాళ్ళు ఎవరైనా వేసుకుంటే వాళ్ళకి వచ్చి కొనేటోళ్ళు ఎవరు లేకుంటే కూడా ఇబ్బంది వాళ్ళకు.
ఇబ్బంది.
మీకైతే మంచిగానే ఉంది, కష్టం చేసుకుంటున్నారు.
మంచిగానే ఉంది మాకు. ఈ పని చేసుకున్నప్పటి సంది ఖాళీగా ఉంటున్నాం అన్న ఫీలింగ్ కూడా లేదు.
ఏదో ఒకటి చేయనిండా పని ఉన్నది.
పని చేసుకుంటున్నాం ఇక.
ఓకే. ఏటన్నా మరి ఎప్పుడైనా ఊరికి అట్లా పోయినప్పుడు రెండు రోజులు ఏమి ఇబ్బంది కాదా చెట్లకు?
ఇక అప్పుడు ఎవరమో ఒకరం ఉంటాం, చూసుకుంటాం. ఇక ఇక నేను లేకున్నా మా ఆయన ఉంటాడు కదా, ఒక మనిషిని పెట్టుకొని తెంపేసుకుంటాం, అట్లా చేస్తారు.
అదే ఒకరు ఒకరు అటు పోయి. ఓకే, ఎవరో ఒకరు ఎప్పుడో ఒక రోజు పండ్లు అయితే తెంచాలి రోజు.
ఆయన లేనప్పుడు నేను చూసుకుంటా.
అంటే ఇంకా మనం బర్రెలని ఆవులను పెంచితే రోజు ఎట్లా పాలు వింటాలో ఈ చెట్లకు కూడా రోజు పండ్లు అట్లా కొయ్యాల్సిందే ఖచ్చితంగా.
అట్లా చూసుకోవాలి.
అదే లేకపోతే చెట్టు ఖరాబ్ అయిపోతుంటాయి.
వాటరు కంటిన్యూగా ఎండాకాలంలో అయితే వాటర్ ఉండాలి, కనీసం ఒక్కరోజు తప్పించి ఒక్కరోజు అని ఉండాలి.
రోజు పెడతారా? ఒక రోజు తప్పించి ఒక రోజు ఇట్లా పాదులకే పెట్టుకుంటారా మీరు? డ్రిప్ ఏమీ వేయలేదు,
మేమేమి వేయలే, కొంచెం పొలమే కదా.
చిన్నదే కాబట్టి పైప్ వేసుకొని తీసుకొని పైపులు మార్చుకుంటూ పోతుంటారు. ఎరువు వేసుకున్నారు కదా, పశువుల ఎరువా ఇది?
పశువులదే
పశువులది ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి వేసుకుంటారు మరి?
ఆరు నెలలు, ఆరు నెలలు అంటే సంవత్సరమే.
ఆరు నెలలు.
ఇక కావాలి అనుకున్న వాళ్ళు ఆరు నెలలకు కూడా వేసుకుంటారు.
ఆహాహా, కావాలనుకుంటే ఇంకా మంచిగా రావాలి ఆరు నెలలు.
ఇంకా మంచిగా రావాలనుకుంటే ఆరు నెలలు
ఇప్పుడు అదేనా మిగిలిన ఎరువా ఇదేంటిది?
మిగిలిన
ఎరువును కూడా అక్కడక్కడ తెచ్చుకొని ముందే రెడీగా పెట్టుకుంటారు. అవసరమైనప్పుడు మన చెట్ల కాయలు తగ్గుతున్నాయి అనుకున్నప్పుడు మళ్ళీ వేసుకుంటారు.
వేసుకుంటాం.
చెట్లు ఎక్కడ తెచ్చుకుంటారు? ఈ చెట్లను ఈ కొమ్మలేనా ఇవి పెట్టుకునేది?
కొమ్మలే కట్ చేసి పెట్టుకుంటాం సార్.
ఈ కొమ్మలు కట్ చేసి నాటుకుంటే చెట్టు వచ్చేస్తుంది.
వచ్చేస్తాయి అవి,
ఎన్ని రోజులు పడుతుంది ఒక చెట్టు నాటుకున్నాక?
ఏం లే నెల రోజులలో వచ్చేస్తుంది, ఇగురు వచ్చేసేస్తుంది.
నెల రోజులు చెట్టు పెరుగుతుంది. కాయలు కాయడం
ఇక ఆరు నెలలు పడుతుంది.
ఆరు నెలలు, కొంచెం చెట్టు పెరిగిన కాడ నుంచి కాస్తూనే ఉంటుంది.
కాస్తుంది
సో మళ్ళీ దాన్ని ఇప్పుడు రేపు ఈ
అంటే కాస్తుంది, కానీ ఇక దాన్ని కొంచెం తొందరగా ఏమీ చేయొద్దు. ఒక ఆరు నెలలు దాన్ని అట్లనే ఉంచితే ఇంకా బలంగా వస్తుంది.
ఆహాహా అప్పుడే ఎక్కువ కాయలు కోసి ఆ ప్రూనింగ్ చేసి అది చేయొద్దు.
అట్లా చేయొద్దు.
ఇప్పుడు రేపు ఈ పండ్లన్నీ పండి పండ్లు అయిపోయినాక మీరు ఆకులు దుషేస్తామన్నారు కదా, కొమ్మలు కూడా కట్ చేస్తారా ఓన్లీ ఆకులే తీసేస్తారా?
ఇక కొంచెం మొత్తం అన్నీ ఇట్లా అల్లుకొని ఉంటాయి కదా, ఇవి మధ్యలో మధ్యలో ఉంటాయి కదా.
చిక్కులు చిక్కులు
ఇగో ఇక్కడ రెండు ఉన్నాయి అనుకో, మధ్యలో ఒకటి తీసేస్తాం.
ఆహాహా కట్ చేస్తారు కొంచెం చెట్టుకంతా గాలి తగిలేటట్టుగా.
ఇట్లా నీట్గా గాలి రావాలి ఇటుకు. గాలి తగిలితే మంచిగా వస్తాయి, లావుగా అవుతాయి పళ్ళు.
ఏదో అట్లా చిక్కు చిక్కుగా ఇంకా బాగా వస్తాయి ఎక్కువ వస్తాయని ఉంచితే చిన్న చిన్నగా వస్తాయి.
చిన్న చిన్నగా వస్తాయి, అట్లుంటుంది.
సో అట్లా కాకుండా చూసుకోవాలి. అప్పుడప్పుడు పశువుల ఎరువు ఇట్లాంటివి వేసుకోవాలి. వర్షాకాలంలో ఆకులకు ఏదైనా మచ్చలు అట్లాంటివి వస్తే కాయల దిగుబడి వస్తుంది కాబట్టి దానికి ఏదైనా మందు స్ప్రే చేసుకో, గడ్డి కలుపు కూడా తీసుకోవాలి ఎప్పుడు.
కింద గడ్డి కానీ ఉంచొద్దు, గడ్డి ఉంటే దీని పురుగు అనేది పైకి వాలి,
గడ్డి మీద ఉన్నాయన్నీ మళ్ళీ చెట్లకు వారుతాయి.
చెట్లకు వాలి, ఖరాబ్ అవుతాయి పళ్ళు.
సో అట్లా జాగ్రత్తగా చేసుకొని ఎప్పటికప్పుడు పని చేసుకుంటుంటే మాత్రం పర్లేదు, మంచిగానే ఉంది.
చూసుకోవాలి, పర్లేదు మంచి
ఏదో బయట పోయి పని చేసుడు దానికంటే కూడా మన దాంట్లో మనం పని చేసుకుంటే మంచి పైసలు వస్తాయి.
వస్తాయి.
ఓకే ఓకే రైట్ అండి, thank you. ఇది రైతు అరుణ గారు చెప్తా ఉన్నది. వాళ్ళు గత మూడు సంవత్సరాలుగా ఈ మల్బరీ చెట్లను పెంచుతూ మల్బరీ పండ్లు సాగు చేస్తున్నామని చెప్తున్నారు. అంతకుముందు మామూలుగా ఇంటి పనులు చేసుకుంటూ ఇంటి దగ్గరే ఉండేదాన్ని, పిల్లలు చిన్నగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళకి ఇంటికి సమీపంగానే, ఇంతకుముందే చెప్పుకున్నాం కదా సరస్వతి కూడా గ్రామం ఇది. ఈ గ్రామంలో చాలామంది రైతులు ఈ మల్బరీ పండ్లను, పండ్ల కోసం మల్బరీ చెట్లను పెంచుతున్నారు, పండ్ల సాగు చేస్తున్నారు. ఎక్కడ కూడా చాలా ప్రాంతాల్లో మనం వెళ్తే మల్బరీ చెట్లు అనేవి ఆ పట్టు పురుగులకు ఆహారంగా ఉపయోగిస్తూ ఉంటారు సెరికల్చర్ రైతులు వాళ్ళు. సో వాళ్ళు పట్టు సాగు చేయడానికి పట్టు పురుగులకు మేతగా ఈ మల్బరీ ఆకును వేస్తుంటారు. ఇక్కడ మాత్రం వీళ్ళు పండ్ల సాగు కోసం ఈ చెట్లను పెంచుతున్నారు. దాదాపుగా ప్రతి రైతు కూడా ఈ ఊర్లో చాలా భూమి ఉన్న ప్రతి రైతు కూడా మల్బరీ చెట్లు ఎన్నో కొన్ని వేసుకొని రోజువారీ ఆదాయం కోసం దాన్ని పెంచుకుంటూ ఉంటారు. మంచి ధరలే వస్తుంటాయి వీళ్ళకి, ఎందుకంటే ఈ ఈ గ్రామానికే ఈ పండ్ల కొనుగోలు చేసే వ్యాపారస్తులు వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి ప్రతిరోజు ఉదయం ఒకటి రెండు బండ్లు హైదరాబాద్ నుంచి వచ్చి వాళ్ళు పండ్ల వ్యాపారస్తులు ఇక్కడికే వచ్చి రైతుల నుంచి ఈ పండ్లన్నీ కొనుగోలు చేస్తూ ఉంటారు. సో ఈ పండ్లన్నీ కూడా మళ్ళీ వాళ్ళు హైదరాబాద్కు తీసుకెళ్లి సూపర్ మార్కెట్లకు, లేదంటే ఫైవ్ స్టార్ హోటళ్లకు, లేదంటే రోడ్లపైన అక్కడక్కడ అమ్మే వాళ్ళకు వాళ్ళకు విక్రయించుకుంటూ ఉంటారు. సో ఎక్కడ దొరకదు, వీళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతుంది కాబట్టి ఇక్కడ కూడా వ్యాపారస్తులు వచ్చి తీసుకెళ్తున్నారు. కేజీకి సగటున వంద రూపాయల వరకు ధర, ఒక్కోసారికి నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయల వరకు వెళ్తుంటుంది. ఒక్కోసారి డెబ్బై ఎనభై రూపాయలు కూడా కేజీ వెళ్తున్న సందర్భాలు ఉంటాయి. అయితే ఈ చెట్లను పెంచడము, పెరుగుతాయి కానీ ఈ పండ్లను కట్ చేసుకోవడం, ఈ చెట్లను మెయింటైన్ చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. పండ్లు కోసుకోవడం అనేది ప్రధానమైన పని. అరుణ గారు చెప్తున్నది ఏంటంటే మేము ఇద్దరు మనుషులము రోజు ఉదయం నాలుగు గంటలు కష్టపడితే ఒక పది కేజీల వరకు సుమారుగా, అంటే ఒక్కొక్కరు ఒక ఐదు కేజీలు. ఒక్కొక్కసారి పండ్లు ఎక్కువగా ఉండి చెట్టుకు బాగా కాత ఎక్కువగా ఉన్నప్పుడు, సైజు ఎక్కువగా ఉన్నప్పుడు రెండు కేజీలు మూడు కేజీలు ఎక్కువగా కూడా కోస్తాము. కాకపోతే సగటున మాత్రం ఒక ఐదు ఐదు కేజీల వరకు కోయగలుగుతామని చెప్తున్నారు. సో అట్లా వీళ్ళు ఒక నలభై చెట్లు పెట్టుకుంటే ఈ నలభై చెట్లను కూడా మూడు భాగాలుగా విభజించుకున్నారు. అంటే ఇక్కడ మన వెనకాల కనబడుతున్న చెట్లకేమో కాయలు లేవు, ఇప్పుడు ఇవేమో పూర్తి స్థాయిలో పండిన చెట్లు ఇక్కడ కనబడుతున్నాయి. ఇట్లా ఒక పదమూడు చెట్లు కొద్ది రోజులు దిగుబడి వచ్చేలాగా, ఈ ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ మిగిలిన పదమూడు చెట్ల నుంచి, ఆ తర్వాత ఇంకొక పదమూడు చెట్ల నుంచి, ఇట్లా ఒక్కొక్క రెండు నెలల తర్వాత మళ్ళీ ఈ చెట్టు దగ్గరికి వస్తారనమాట వీళ్ళు. సో ఇట్లా రోజు పదమూడు చెట్ల నుంచి వారంలో రోజుకు ఒకటి రెండు చెట్లకు అట్లా పండ్లు కోసుకుంటూ, లేదా పండిన పండ్లను మాత్రమే ఇట్లా. దీంట్లో కూడా రంగులు కూడా చాలా రకాలుగా ఉన్నాయి. తెల్ల రంగు ఉంటుంది, పింక్ కలర్లోకి వస్తాయి కొన్ని, నలుపు రంగులోకి వస్తాయి. పూర్తిగా నలుపు రంగులోకి వచ్చిన పండ్లను మాత్రమే వీళ్ళు కోయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇట్లా పింక్ కలర్ మాత్రమే ఉన్నవి కోస్తే కూడా అవి వ్యాపారస్తులు తీసుకోరు, పూర్తిగా పండిన పండ్లను మాత్రమే కోయాల్సి ఉంటుందని చెప్తున్నారు. అట్లా చేస్తూ రోజు నీళ్లు కూడా ఎండాకాలంలో ఒక రోజు తప్పించి ఒక రోజు నీళ్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు సంవత్సరంలో ఒకసారి కానీ, చెట్ల తీరును బట్టి రెండు సార్లు కానీ పశువుల ఎరువు వేసుకోవాల్సి ఉంటుంది. కలుపు కూడా రాకుండా ఎప్పటికప్పుడు తోటనంతా నీట్గా చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వర్షాకాలంలో కొంచెం తెగుళ్ళ వంటివి, అంటే ఆకుల మీద వర్షం పడి ఆ పండ్లు డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అప్పుడు మందులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మిగిలిన సీజన్లో పెద్దగా మందులు అవసరం అయితే ఏమీ ఉండదని చెప్తున్నారు. సో ఈ రకంగా సాగు చేస్తున్నారు కాబట్టి రోజుకు ఒక పది కేజీలు వచ్చినా కూడా సగటున ఒక వెయ్యి రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ఇద్దరు మనుషుల కష్టం కూడా ఇందులో ఉంటుంది. రోజుకు ఇద్దరు కలిసి నాలుగు నాలుగు గంటలు కష్టం చేస్తున్నారు. పండ్లు కోసేటప్పుడు మాత్రమే కాదు, ఆ తర్వాత చేనులో ఉన్నటువంటి కలుపు తీసుకోవడం కానీ, లేదంటే ఆ ఎండు పుల్లలు కట్ చేసుకోవడం కానీ, ఇలాంటి పనులు కూడా చాలా ఉంటాయి. ఉదయాన్నే పక్షులు కూడా వస్తున్నట్టున్నాయి. ఆ పక్షులు రాకుండా కూడా శబ్దం చేస్తేనే పక్షులు కొంచెం ఈ పండ్లను పొడిచి ఆగం చేయకుండా, నష్టం చేయకుండా కూడా ఉంటాయి. సో ఈ కష్టం అంతా చేసుకుంటున్నారు. పర్వాలేదు, సంవత్సరం నెలకు ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయల వరకు ఆదాయం కూడా పొందగలుగుతున్నారు. గతంలో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చేసేదాన్ని కాదు, ఎందుకంటే అప్పుడు కుదిరేది కాదు. సరే, పిల్లలు పెద్దగా అయ్యారు కాబట్టి వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు చేసుకోగలుగుతున్నాం, పర్వాలేదు, మంచి ఆదాయమే ఉంది అనేది అరుణ గారు చెప్తున్నారు. ఎక్కడైనా ఎవరైనా ఈ మల్బరీ పండ్లు సాగు చేయాలనంటే ఈ మార్కెటింగ్ అనేది చాలా ప్రధానమైన అంశంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇక్కడికి మాత్రం ఇక్కడ గ్రామ గ్రామానికే వ్యాపారస్తులు వస్తున్నారు కాబట్టి వీళ్ళు ఈజీగా అమ్ముకోగలుగుతున్నారు. అన్ని ప్రాంతాల్లో అందరూ ఈ పండ్లను సాగు చేస్తే ఆయా ప్రాంతాల్లో వ్యాపారస్తులు వచ్చి తీసుకెళ్లే వాళ్ళు ఉండరు. ఒకరిద్దరు మాత్రమే సాగు చేసినప్పుడు వ్యాపారస్తులు రారు అక్కడికి. మనమే తీసుకెళ్లి పట్టణాల్లో, సమీపంగా ఉన్న పట్టణాల్లో ఎవరైనా కావాల్సిన వాళ్ళకి విక్రయించాల్సి ఉంటుంది. సో అక్కడ ఎవరికి అవసరం అంటే ఆ సూపర్ మార్కెట్ల వాళ్ళకో, లేకపోతే హోటళ్ళ వాళ్ళకో, ఆ పండ్లు అమ్మే వ్యాపారస్తులకో అవసరం ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఏమైనా మేము పండ్లు తెచ్చిస్తే మీరు తీసుకోగలుగుతారా అని ముందుగా వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు తీసుకుంటామని భరోసా ఇచ్చినప్పుడు మాత్రం ఇలాంటి చెట్లను పెట్టుకుంటే మనం ఆ పండ్లను కోసుకొని రోజు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ పండ్లకు కూడా రోజు కోయాల్సి ఉంటుంది కాబట్టి ఎక్కడ ఎవరైనా దూరానికి అంటే బంధువుల ఇండ్లకు లేదా ఫంక్షన్లకు, టూర్లకు, విహారయాత్రలకు వెళ్ళాలనుకుంటే కూడా కుదరదు. ఎందుకంటే ఎవరో ఒకరు ఖచ్చితంగా ప్రతిరోజు ఉండి పండ్లను కోసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మేము కూడా అదే విధంగా చేస్తాం. ఒకరు ఊరు వెళ్తే ఒకరు ఇక్కడ అందుబాటులో ఉండి పండ్లను కత్తిరిస్తాం అనేది అరుణ గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే అండి.